హాయ్ అండి. ఇంట్లోని ఎవరైనా గెస్ట్లు వచ్చినట్టయితే ఇలా చేసి చూడండి, వెంటనే మీకు ఫిదా అయిపోతారు వాళ్ళు, చాలా ఇష్టంగా. అసలు చాలా మటుకు చెప్పాలంటే పల్లెటూరులోని ఎప్పుడు కూడా దూరంగా సిటీ ఉన్నప్పుడు శనగపిండి ఎక్కువ తెచ్చి పెట్టుకుంటారు. ఎవరైనా చుట్టాలు బంధువులు వచ్చినా ఇలా చేయడానికి ఈజీగా ఉంటుందని టకటకా చేసేసి టీ పెట్టి అయితే ఇచ్చేస్తుంటారు. నేను ఇప్పుడు అదే పద్ధతిలో చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక ఉల్లిగడ్డ నిలువుగా సన్నంగా తరుక్కున్నాను, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా తరుక్కున్నాను. ఒకప్పుడు శనగపిండి వేసుకున్నాను, కొద్దిగా కారం, కొద్దిగా వంట సోడా, కొద్దిగా సాల్టు, జీలకర్ర, కొద్ది పసుపు, వాము, కొద్దిగా ధనియాల పౌడర్, అల్లం తురుము వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు వేసుకునే చాలా బాగుంటుంది, కానీ మా ఇంట్లో పిల్లలు అల్లం ముక్కలు నవలంగానే మా కారం అంటారు, అందుకని నేను ఇట్లా తురిమేసి అయితే వేసాను. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి పకోడీలు. ఇట్లా ఆనియన్ ముక్కలన్నీ కూడా విడివిడిగా అయ్యేటట్టు కలుపుకోవాలి. పిసుగుతూ కలిపినట్టయితే అవి విడిపోతాయి, చక్కగా చాలా టేస్ట్ ఉంటాయి. మీకు ఇది నేను చేసేది మెత్తటి పకోడీ అంటారు. చాలామంది కరకరలాడుతూ రావాలంటే కొద్దిగా బియ్య పిండి యాడ్ చేసుకొని నీళ్ళు తగ్గించేసుకొని ఆనియన్ ఎక్కువ వేసుకున్నట్టయితే కరకరలాడే పకోడీ వస్తుంది. అది చాలాసార్లు చేశాను, చాలాసార్లు తిన్నాము కూడా. ఇలా అయితే చాలా తక్కువ సార్లు ఇలా చేశాను, కానీ టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ తినడానికి ఈ మెత్తటి పకోడీలే బాగుంటాయి. చాలామంది పకోడీలు చేసినా చికెన్ ఫ్రై చేసినా వర్షం పడితేనే చేస్తాం అనుకోవడం అది రాంగు. తినాలనిపించినప్పుడల్లా చేసుకొని తినడమే. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి, తొందరగా ఏగిపోతాయి, చేసినట్టు కూడా అనిపించదు. ఈ సంవత్సరం ఎండలకండి హైదరాబాదు విజయవాడ ఒకలాగే అనిపించింది నాకు, అంత ఎండలు ఉన్నాయి. ఒకప్పుడు విజయవాడలో ఉన్నప్పుడు నేను వంట చేస్తుంటే చెమటలు కారిపోయేటివి, అమ్మో అనుకునేదాన్ని. పైన ఫ్యాన్ తిరుగుతూ ఉండేది, వంట చేసినప్పుడు చెమటలు వచ్చేసేటివి. ఇప్పుడు ఇక్కడ కూడా అదే ఈ సంవత్సరం అనిపించింది నాకు. ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ టీ పొడి, ఒక బెల్లం ముక్క తీసుకున్నాను. బెల్లం చాయ్ పెడుతున్నాను, చాలా బాగుంటుంది. చాలామంది పాలు పగిలిపోతాయి అంటారు కదా, ఇలా పెట్టుకొని చూడండి పగలకుండా ఉంటాయి. చిన్న అల్లం ముక్క, విలాచి, 2 లవంగాలు వేసుకొని చిల్లపల్ల దంచుకొని చాయ్ దాంట్లో వేసుకోండి. మధ్యలో మీగడ పాలు పెట్టుకున్నాను ఒక గ్లాసుడు. చూసారు కదా, చాలా చాలా టేస్ట్ ఉంటాయి. బెల్లం కరిగే వరకు బాగా మరిగించుకోండి. ఇలా కలుపుకుంటే పాలు అనేటివి పగలకుండా ఉంటాయి. మధ్యలో పాలు వేడిగా అయినా సరే దాంట్లో కలిపి పోస్తేనే పగిలిపోతాయి. విడివిడిగా చేసుకొని కప్పులో కలుపుకుంటే పగలకుండా ఉంటాయి. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా మెత్తడి పకోడీలు బెల్లం చాయ్ అదిరిపోయిందండి. ఓకేనా, బాయ్ అండి.